ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని చెప్పి మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా అమ్మవారి బంగారు పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ గుండె గుప్పెట్లో పెట్టుకుని విను తల్లి. ఎందుకంటే నీ మనసు మీద దెబ్బ కొట్టే వార్త ఈరోజు నీ దుర్గమ్మను చెప్పబోతున్నాను. అది కూడా ఈ రోజున నువ్వు తెలుసుకుని తీరాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఒక శత్రువు అయితే వాళ్ళు ఎక్కడో బయట ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళు ఏ సందర్భంలో ఎలాంటి సమయంలో నీ మీద దెబ్బ కొడతారు, వాళ్ళు ఎటువంటి పన్నాగాలు చేయగలుగుతున్నారు, నిన్ను ఎలాంటి దెబ్బ కొట్టగలుగుతారు, ప్రతి ఒక్కటి నువ్వు అర్థం చేసుకోగలవు. కానీ నీ పక్కన మంచితనం ముసుగులో ఉన్న వ్యక్తి, నువ్వు ఎంతో నమ్మిన వ్యక్తి, నువ్వు ఎంతో ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి, నీ ప్రతి కష్టాన్ని సుఖాన్ని చెప్పుకున్న ఒక వ్యక్తి, అలాగే నీ బలాలు బలహీనతల గురించి కూడా చెప్పుకున్నటువంటి వ్యక్తి నీతో మంచిగా ఉంటూనే, నీ చుట్టూ ఉంటూనే, నీతోనే ఉంటూ ఉండే శత్రువునే నువ్వు పసిగట్టగలవా, గమనించగలవా? అటువంటి వ్యక్తులు దెబ్బ కొడితే అది ఎలా కొడతారు, ఎప్పుడు కొడతారు, ఏ సమయంలో కొడతారు అని నువ్వు గ్రహించగలుగుతావా? లేదు కదా. అటువంటి వ్యక్తి అలాంటి ఒక చేతిలో నువ్వు దెబ్బ అయిపోతున్నావు. ఎందుకంటే నీతో మంచిగానే ఉంటూ నమ్మించి నిన్ను అంతా అర్థం చేసుకున్నట్లు నీ కష్ట సుఖాలు వింటూ నీ మంచి కోరే వ్యక్తిలాగానే ఉంటూ ఈరోజు తన నిజస్వరూపాన్ని బయటపెట్టబోతున్నారు. ఆ నిజస్వరూపాన్ని ఒక్కసారి నువ్వు విన్నావు అంటే నిజానికి నీ గుండె చెరువైపోతుంది, నీ గుండె ముక్కలైపోతుంది. ఇంతకాలం కూడా నేను ఇంతలాగా ఇంత మంచిగా ఉన్నది, నా కష్ట సుఖాలన్నీ చెప్పుకున్నది ఈ వ్యక్తితోనేనా, ఈ వ్యక్తి ఈరోజు ఇంతకాలం మంచిగా ఉండి ఇప్పుడు ఇలా ఎందుకు అయిపోయారు అని ఒక్కసారి ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతావు, బాధలో పడిపోతావు, ఇరకాటంలో పడిపోతావు, సంకోచంలో కూడా పడిపోతావు. ఏం చేయాలో దిక్కుతోచని ఒక స్థితిలో ఆ వ్యక్తి నిన్ను ఉంచబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అసలు ఏం చేయబోతున్నారో తెలుసా ఆ వ్యక్తి? బిడ్డ, అవన్నీ తెలుసుకోవాలంటే నీ దుర్గమ్మ మాటలు నువ్వు తప్పకుండా వినాల్సిందే. నువ్వు దుర్గమ్మ తెచ్చిన సందేశాన్ని తప్పకుండా అందుకోవాల్సిందే. అందుకని నీ దుర్గమ్మ చెప్పినట్లు ఆచరించాల్సిందే, ఆచరణలో పెట్టాల్సిందే, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. లేకపోతే బాధపడిపోతావు, నష్టపడిపోతావు తల్లి. కనుక జాగ్రత్తగా ఉండు అంటూ అమ్మవారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు అమ్మవారు ఇలా అంటున్నారు, అమ్మవారి మాటల వెనుకున్న అర్థం ఏంటి? ఎందుకు అంటే అమ్మవారు ఇటువంటి ఒక సిచ్యువేషన్లోనూ సందర్భంలోనూ ఇలాంటి సందేశాలు సూచనలు మనకు అందిస్తూ ఉంటారు కదా. ఎప్పుడు మనం కష్టాల్లో ఇరకాటంలో పడబోతూ ఉన్నాము, లేదంటే ప్రమాదంలో పడబోతూ ఉన్నప్పుడు, చిక్కుల్లో పడబోతున్నప్పుడు ఇటువంటి సందేశాలు సూచనలు అందిస్తూ ఉంటారు. మనం గనక ఆ సమయంలో ఏముందిలే అని నిర్లక్ష్యంతో కొట్టి పారేయకుండా, అజాగ్రత్తతో ఉండకుండా, హెచ్చరికతో ఉండి అందుకుని అలా అమ్మవారి అడుగుజాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాము అంటే, ఒక్కసారి అమ్మవారి గొడుగు నీడకు చేరుకున్నాము అంటే ఆ కష్టాల నుంచి కూడా అమ్మవారు మనల్ని బయటపడేస్తారండి. అందుకని అమ్మవారు ఏం చెప్పబోతున్నారు ఈరోజు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అమ్మవారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే కదండి అసలు అమ్మవారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారు అనేది తెలుస్తుంది. అందుకే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా, ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక ఎంతో కాలంగా మన ఛానల్ చూస్తూ ఉన్నారు, అమ్మవారి మీద ఉన్న ప్రేమ భక్తి అవన్నీ కూడా ఎలా చాటుకున్నారు, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానాన్ని చాటుకున్నారు. మరి మీకు అందరికీ కూడా చాలా ధన్యవాదములండి. అలాగే శ్రీమాత్రే నమః అనే కామెంట్లో మాత్రం తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వీడియో అనేది మరికొంతమంది అమ్మ బిడ్డలకు చేరువవుతాయి. మరి మన వీడియోని మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా యూట్యూబ్లో అమ్మ బిడ్డలందరూ కూడా ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది అంటే మీరే, మీ సహకారమే. అలాగే మీకు ఎన్నాళ్ళు కూడా ఎలాగైతే నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేశారో, ఇంకా ఇక మీదట కూడా మీరు అలాగే సపోర్ట్ని నాకు మన ఛానల్కి అందిస్తారని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మీ నుంచి నేను ఆశిస్తున్నాను అని మరొక్కసారి తెలియజేసుకుంటూ, అమ్మవారు మనకు ఇటువంటి ఎక్కడికైనా సరే ఏ పని మొదలు పెట్టాలన్నా, ఎటువంటి పెద్ద సమస్య అయినా, ఎంత కష్టమైనా, ఎంతటి ప్రాబ్లం అయినా సరే చిటికేసినంతలో పరిష్కరించి ఇవ్వడంలో మన తల్లి మనకు ఎంతగానో ఆ దైవశక్తి మనకు అందిస్తూ మనకు ఎంతోమంది వాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని సాల్వ్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరూ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు. ఒక్కొక్కటి వింటూ ఉంటే అమ్మవారు వారు దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు అక్క మాకు ఈ సందర్భంలో మాకు అమ్మవారు హెల్ప్ చేశారు, ఈ ఓదార్పు అందించారు, మేము ఈ ఓదార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో అమ్మ మాకు మా ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తూ ఉన్నారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అక్క అని ఎంతోమంది మెసేజ్ చేస్తూ ఉన్నారండి. నిజంగా ఒక్కసారి కనుక అమ్మవారి సందేశాలు కనెక్ట్ అయ్యి చూడండి, మీకు అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీ హ్యాపీనెస్ని తప్పకుండా నాతో షేర్ చేసుకుంటారు, అమ్మ చిటికలో పరిష్కరించారు అని చెప్పి. నిజంగా అమ్మకు వేల వేల ధన్యవాదములు. అమ్మ దయ ఉంటే మనందరికీ కూడా ఇంకేం కావాలి చెప్పండి, అన్నీ ఉన్నట్లే కదా. మరి అమ్మవారు ఈరోజు మన కోసం ఒక వ్యక్తి ద్వారా మనకు ఏదో ఆపద ఉంది అని నమ్ముతున్నాము మనకు తెలియకుండా అని అంటూ ఉన్నారు. నిజంగా ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అనేది మనకు అమ్మ ఈరోజు చక్కగా తెలియజేయబోతున్నారు. నిజంగానే మన పక్కనే ఉంటారండి, మనతో మంచిగా ఉంటారు. వాళ్ళందరూ మనకు మంచి చేస్తున్నారు అని అనుకుంటాం, కానీ వాళ్ళ వల్ల ఏ ఉపద్రవం వస్తుందో మనకే తెలియదు. అందుకనే బిడ్డ, గుండె గుప్పెట్లో పెట్టుకుని ఒంటరిగా మాత్రమే వీడియో చూడడానికి ప్రయత్నించు తల్లి. నిజంగా అదృష్టం ఉంటే నీ వీడియో నీకు కంటపడిందమ్మా. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల నీ జీవితంలో ఊహించని మార్పులు ఎదురవబోతున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు, నీ జీవితంలో ఆ మార్పులు అనేవి మంచి కోసమా లేకపోతే చెడుని తీసుకొస్తున్నాయా ఏంటి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు క్లుప్తంగా నీ దుర్గమ్మ నీ ముందు ఉంచబోతున్నాను. అంతా కూడా గుట్టు విప్పబోతున్నాను కనుకనే జాగ్రత్త. అయితే ఈ వ్యక్తి ఎందుకు నిన్ను దెబ్బ కొట్టబోతూ ఉన్నారు, అసలు ఎందుకోసం అంటే ఇక్కడ నువ్వు ఇచ్చిన ఒక అలుసు ఉంది, నువ్వు చేసిన తప్పు ఉంది, ఇదంతా కూడా నువ్వు చేసిన అతిపెద్ద తప్పేనమ్మా. ఆ తప్పు కారణంగానే ఇవాళ రోజున ఆ వ్యక్తి నిన్ను దెబ్బ కొట్టబోతున్నారు. ఆ దెబ్బ కొట్టే ఆయుధాన్ని నువ్వే ఇచ్చావు ఆ వ్యక్తికి. ఇంతకీ ఆ ఆయుధం ఏంటి నువ్వు తెలుసుకోవాలిగా, నువ్వు చేసిన తప్పును దిద్దుకోవాలిగా. ఎందుకంటే అతి పెద్ద పొరపాటు చేసేసావు తల్లి. నువ్వు నీ నమ్మకాన్ని ఆ వ్యక్తి దెబ్బ కొడుతూ ఉంటే చూస్తూ నీ దుర్గమ్మను నేను ఎలా ఉంటాను? నువ్వు నీ తప్పు లేదైతే కానీ ఇక్కడ ఆ తప్పు అతని తప్పు కాదు, వారి తప్పు అయితే కాదు, అది నీదే. నేను చెప్తాను అది, దాన్ని నువ్వు సరిదిద్దుకోవాల్సిందే. ఇంకొకసారి జీవితంలో ఎటువంటి తప్పు పొరపాటు అసలు చేయనే కూడదు, చేయవద్దు. అలా చెప్పాలి అంటే నీకు కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది కదూ, అంటే ఆగ్రహంతో కోపంతో ఉంటూ ఉంటావు. కానీ జీవితపరంగా చూసుకున్నట్లయితే కనుక కొన్ని రకాలైనటువంటి ఎన్నో కష్టాలు, మార్పులు, పరిస్థితులు అనుకూలించని సమస్యలు ఎదురవుతూ ఉంటున్నాయి. వ్యక్తిగతంగా చూస్తే చాలా అంటే చాలా మంచి వ్యక్తివి, అందరి మేలు కోరుతావు. అలాగే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అదృష్టమైన విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది, దురదృష్టమైన విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. ఎలాగూ అంటే సంతోషాలు, సుఖాలు, డబ్బు వచ్చిన విపరీతంగా పెరిగిపోతాయి అన్నీ కూడా. లేదు అంటే ఒక్కసారిగా కుప్పకూలిపోతాయి. అలా ఉంటుంది నీ జాతకం, నీ జీవితం అనేది. అదృష్టం అంటే అసలు నీ జీవితంలో అన్నీ ఉంటాయి, అసలు బాధ అనేది ఉండదు. అదృష్టం బాగుంటే అన్నీ కూడా చాలా చాలా జరిగిపోతూ ఉంటాయి. ఒక ఉన్నత స్థాయిలో ఉంటావు. డబ్బు పరంగా అసలు ఊహించని అదృష్టం, ఐశ్వర్యం అన్నీ కూడా ఉంటాయి. భాగస్వామి విషయంలో, సంపాదన విషయంలో కానీ ఏదైనా సరే కానీ అసలు దాని గురించి ఇక చెప్పాల్సినటువంటి పనే లేదు. కానీ ఒకవేళ అదృష్టం బాగా లేకపోతే కనుక ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఏదో దౌర్భాగ్యం అనుభవిస్తూ ఉండాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఆకాశం అయితే ఇంకొకసారి నేల, అలా ఉంటుంది నీ పరిస్థితి. అంటే నిలకడగా ఉండటం లేదు, పై వెళ్తే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి పడిపోతుంది. అలా వ్యతిరేకంగా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా ఒకేలాగా నిలకడగా ఉండవు, అటు ఇటు అవుతూనే ఉంటాయి. అలా రకరకాలుగా ఉంటాయి నీ జీవితంలో పరిస్థితులు, మార్పులు, చేర్పులు అనేవి అన్నీ కూడా ఇలా సాగుతూనే ఉంటాయి. కానీ రకరకాలుగా అయితే ఉంటాయని చెప్పాలి తల్లి. అయితే ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా చూసుకుంటే చాలా మంచి మనసు, నిజానికి ఒక అదృష్టవంతురాలివి, అదృష్టవంతుడువు అని కూడా చెప్పాలి. ఈ దుర్గమ్మ అనుగ్రహం నీ పైన ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే మరీ మరీ అలా కాకుండా అంత అదృష్టం ఉండాలి మాకు, అలా నిలబడాలి అంటే మేమేం చేయాలి దుర్గమ్మ అంటే అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది తల్లి. నువ్వు చేసుకునేటటువంటి పనుల వల్ల. ఎందుకో తెలుసా, భగవంతుడు ఒక రాతను రాసి ఉంచాడు. వ్యతిరేకత అనేది కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి, మంచి కూడా జరుగుతూ ఉంటుంది. కానీ చెడు రాతను కూడా ఏంటి అంటే నీ మంచి మనసు వల్ల, నీ మంచి పనుల వల్ల నువ్వు దాన్ని మార్చుకోనువచ్చు. అలాగే ఈ వ్యక్తి కూడా నీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి కూడా తీసుకురాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితంలో ఊహించని మార్పు అనేది జరగబోతుంది. ఇలా చూసుకుంటూ ఉన్నట్లయితే నువ్వు చాలా అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి కొంతవరకు తెలిసి తెలియని ఒక అవగాహనతో కొని తెచ్చుకుంటున్నావు బిడ్డా. అలాగే నీ జీవితంలో ఈ వ్యక్తి కూడా ప్రవేశించారు. మరి ఆ వ్యక్తి ఎవరు? స్నేహితుడా లేక శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే బయటి వారా, లేకపోతే ఇంట్లో వారా, సంబంధీకులా, ప్రేమించిన వ్యక్తులా, నమ్మినటువంటి వ్యక్తులా, ఇలా ఎవరు అనేది నువ్వు చూసుకున్నట్లయితే, గమనించుకున్నట్లయితే నమ్మకంగా పరిచయమైనటువంటి వ్యక్తి. అది స్నేహపూర్వకంగా అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెందుతూ ఉంటుంది. కొంతమంది స్నేహపూర్వకంగా దగ్గరకు తీస్తూ ఉంటారు, ఇంకొంతమంది ప్రేమిస్తూ దగ్గరకు తీస్తూ ఉంటారు. ఇలా కనుక చూసుకుంటూ ఉన్నట్లయితే కొంతమంది అంటే తోబుట్టు పరంగా దగ్గరకు వస్తూ ఉంటారు. ఎవరైనా కానివ్వు తల్లి, ఆ వ్యక్తి బయట వ్యక్తి, బయట వ్యక్తి పరిచయం లేని వ్యక్తి, కానీ పరిచయం అయిన దగ్గర నుంచి కూడా నువ్వు ఎలా ఉన్నావు అంటే నమ్మకంగా నువ్వు పూర్తిగా వారిని నమ్మేశావు, గుడ్డిగా నమ్మేశావు. నమ్మేసి అంటే రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య ఏంటంటే అనుబంధం అనేది పెనవేసుకుపోయింది, విపరీతంగా ఏర్పడిపోయింది. ప్రతి విషయాన్ని కూడా తనతో పంచుకుంటూ ఉంటావు, ప్రతి విషయాన్ని కూడా తనతో చెప్పుకుంటూనే ఉంటావు. అలా చెప్పుకున్న దగ్గర నుంచి కూడా నీకు ఏదైతే ఒక మాట చెప్పకపోతే నిద్ర పట్టడం లేదు. అంటే నీ విషయం ఏదైనా జరిగింది అంటే మాత్రం వెంటనే వాళ్ళకు చెప్ ఖచ్చితంగా అది వెళ్ళిపోవాల్సిందే, వారి చెవిని వేయాల్సిందే. లేదంటే నీకు నిద్ర పట్టదు, వారి చెవుల్లో పడాల్సిందే. అలా చెప్పకపోతే నీకు అసలు నిద్ర అనేది ఉండదు, తిండి కూడా సహించదు. అలా ఉన్నావు. అలా చెప్పిన దగ్గర నుంచి కూడా ఏంటి అంటే నీకు ఒక మనశ్శాంతి అనేది కలుగుతూ ఉంది, మనస్సు అనేది తేలిక పడుతూ ఉంది. బాధ అవ్వచ్చు, సంతోషమైన కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా సరేనమ్మా ముందు వాళ్ళకి చెప్పేయాలి. చెబితేనే సంతోషం, తృప్తి. లేకపోతే తినను కూడా తినాలి అనిపించదు, నిద్ర పట్టదు. వాళ్ళు దూరంగా ఉంటే కనీసం ఏదో ఒక రకంగా మాట్లాడే ప్రయత్నమైనా చేస్తావు. ఇలా ప్రతిరోజు కూడా ఏంటంటే వారితో ఏదో ఒక విధంగా మాట్లాడాల్సిందే, జరిగినవి జరిగినట్టు వాళ్ళకి చెప్పి తీరాల్సిందే. అలాగ ఉంటూ ఉన్నావు. అలాంటి ఒక బంధం, అనుబంధం అనేది మీ ఇద్దరి మధ్యన ఏర్పడుతూ వచ్చింది. అయితే ఇక కొన్నాళ్ళకైతే ఇన్నాళ్ళ వరకు కూడా మీ అనుబంధం అలా సాగుతూ వచ్చింది. కానీ మీ మధ్య ఉన్నటువంటి బంధం అనేది బాగానే ఉంటుంది. కానీ అవతలి వ్యక్తి కూడా నమ్మకంగానే ఉన్నారు. వారు కూడా నీకు ఏదైనా సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం లాంటివి చేస్తూనే ఉన్నారు. దానివల్ల నువ్వు కూడా సరే అనుకుని, అంటే నమ్మకం ఉంది కనుకనే ఇన్ని సంవత్సరాలు మా బంధం కొనసాగుతుంది, మా స్నేహం కొనసాగుతుంది, అలాగ జరుగుతూ వస్తుంది అనుకుంటూ కూడా ఉన్నావు. అయితే ఆ వ్యక్తిలో అకస్మాత్తుగా ఉన్నట్టుండి అసలు రూపం అనేది ఇప్పుడు బయటకు రాబోతోంది. ఈ మధ్య బయటపడింది, పడుతుంది కూడా. నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్మి అన్నీ చెప్తూ ఉన్నావో కొన్ని సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు మనిషి ఇప్పుడు మేలుకున్నాడు, ఇప్పుడు బయటపడ్డారు. మంచి చెడు అంతా ప్రతిదీ చెప్తున్నాను కదా తల్లి. అంటే డబ్బు గురించి ప్రతి ఒక్క విషయము అవ్వచ్చు, భాగస్వామి గురించి నీ జీవితంలో జరిగేది, జరగబోయేది, పెట్టుబడులు, లావాదేవీలు ప్రతిదీ చెప్పుకుంటూ పోతున్నావు కదా. వాళ్ళు నువ్వు చెప్పింది విని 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 చివరికి ఎలా తయారయ్యారో తెలుసా? నిన్ను డబ్బులు అడగడం మొదలుపెట్టారు. ఆ డబ్బులు అడిగితే ఏముందిలే అని ఇక డబ్బులు అడగడం మొదలుపెట్టేశారు. ప్రతిసారి ఇలా నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని చెప్పుకునేసరికి డబ్బులు సంపాదన ఎంత, ఆదాయం ఎంత అని కూడా వాళ్ళకు తెలిసిపోయేసరికి వాళ్ళు డబ్బులు అడగడం అనేది మొదలుపెట్టారు. అంటే నీ దగ్గర ఇంత ఉన్నాయి కదా, మరి నాకు చెప్పావు కదా ఇంత ఉందని, నాకు ఒక లక్ష రూపాయలు కావాలి ఇవ్వు, లేకపోతే ఒక పదివేలు కావాలి తీసుకురా, నాకు చాలా అవసరం ఉంది, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను అని నీకు మళ్ళీ నేను ఇవ్వగలిగినప్పుడు ఇస్తాలే, ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడుతున్నావు ఆ మాత్రం ఇవ్వలేవా చేయలేవా అని చెప్పి ఏంటంటే ఒకలాగా దౌర్జన్యంలాగా అధికారకంగా అడగటం జరుగుతుంది. ఏదైనా అవసరమైతే మనకు ఎవరినైతే బయట వాళ్ళని ఎలా అడుగుతామో అలా కాకుండా నువ్వు ఎందుకు ఇవ్వవు, ఇవ్వు అన్నట్లు దబాయించి అడిగే స్థితికి వాళ్ళు వచ్చేశారు. అంటే దీనికి పూర్తి కారణం కూడా నువ్వే కదా మరి, నువ్వు ఇచ్చిన అలుసే కదా, నువ్వు ఇచ్చిన అవకాశమే కదా మరి, నువ్వు చెప్పుకున్న మాటలే, వాటి వల్ల నీ మీదే ఈరోజు వాళ్ళు అధికారం చలాయించబోతున్నారు. ఇన్నాళ్ళు కూడా మంచిగా నువ్వు చెప్పిన ప్రతిదానికి తలాడిస్తూ అర్థం చేసుకున్నట్టు ఉన్న వ్యక్తులే కాస్త ఈరోజు నీ మీద అధికారం చలాయించడానికి మొదలు పెట్టేశారు. ఇలా నువ్వు పూర్తిగా ఇవ్వలేను అని చెప్పలేకపోతున్నావు, ఇస్తానని కూడా చెప్పలేకపోతున్నావు. అంటే అసలు వాళ్ళకి నీకేమీ అర్థం కావడం లేదంటే నిన్నటిదాకా బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడుకున్నాం కదా, ఎప్పుడు ఇలాంటి విషయాలు నన్ను అడగలేదు కదా, ఎప్పుడు నన్ను డబ్బు అడగలేదు కదా, చేయలేదు కదా, తీరా చూస్తే ఇలా డబ్బులు అడుగుతున్నారు ఏంటి, అది కూడా దబాయిస్తున్నారు ఏంటి, నన్ను నేను మామూలుగా చెప్పుకున్నా ఇలా అడుగుతారని చెప్పి అసలు ఊహించనేలేదు అని చెప్పి నీకు అర్థం కాని సందిగ్ధంలో నువ్వు ఉండిపోతున్నావు. కానీ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే నీకు అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసే మాటలు కూడా వాళ్ళు అనడం నువ్వు వినడం జరుగుతూ ఉంది కదా. జరిగింది జరగబోతోంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఒకలాంటి బెదిరింపు చర్య. ఇక నీకు చివరికి ఇవ్వాల్సిన ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నీ బలాలను బలహీనతలను అన్నీ చెప్పుకున్నావు కదా తల్లి, బాగున్నారు కదా మంచి వ్యక్తులే అని అన్నీ చెప్పేసుకున్నావు. ఇప్పుడు తల వంచక తప్పటం లేదు. తప్పు వారి చేతుల్లో పెట్టావు, వారి దోసిట్లో పెట్టేశావు, ఆయుధాన్ని వారి చేతికి ఇచ్చేసావు. వారికి ఎలా కావాలో వారు అలా ఉపయోగించుకుంటున్నారు ఆయుధాన్ని. ఆ తప్పు ఎప్పుడు చేశావు? మొదట్లోనే తప్పు చేశావు. అప్పుడే నువ్వు కనుక నీ హద్దుల్లో నువ్వు ఉండవలసింది. ఆ బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకోవడం వల్ల ఏంటి అంటే నువ్వు కూడా మాట్లాడకుండా ఇవ్వవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇవ్వకపోతే ఎవరైనా ఎవరికైనా ఇవన్నీ చెప్పేస్తారేమో, మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి మేమిద్దరం మాట్లాడుకున్న సంగతులన్నీ తెలిసినటువంటి వాళ్ళకి ఎవరికైనా చెప్తారేమో, ఎవరికైనా చెప్తే అది పరువు పోతుంది కదా, ఇక చేసేది ఏమీ లేదు, ఇవ్వాల్సిందే. సరే ఈసారి అడగొద్దు అంటే అడగకుండా ఉంటారా? కానీ మళ్ళీ అడుగుతారు. అడగరని నమ్మకం అయితే ఏం లేదు కదా. కనుక ఇలాంటివన్నీ కూడా అర్థం కాని విషయాలుగా చెప్పుకోవాలమ్మా. కనుక దీనివల్ల నీకు కొంత సొమ్ము నష్టం అనేది జరగబోతోంది తల్లి. నీకు మనశ్శాంతి అనేది కరువైపోతుంది. ముఖ్యంగా సొమ్ము పోతే మళ్ళీ సంపాదించుకుంటావు, మనశ్శాంతి పోతే తిరిగి రాదు. మానసికంగా కుమిలిపోతావు, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేవు, ఎవరికి చెప్పుకోలేని స్థితి, ఒక సందిగ్ధంలో పడిపోతావు. అంతకుముందు నువ్వు చెప్పుకున్న ప్రతి మాట వారికి చెప్పుకోకపోతే నిద్రపోని నువ్వు వీరికి చెప్తే మనశ్శాంతిగా ఉండే నువ్వు చివరికి ఆ వ్యక్తి వల్లనే మనశ్శాంతి అనేది పోగొట్టుకున్నావు. వాళ్ళ చలం వల్ల నీకు ఈరోజు నీకు లేని రాత్రులు గడపాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి. అలా చివరికి ఏమవుతుంది, మొత్తం కూడా వ్యతిరేకంగా మారిపోతుంది. అలా ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వడం చేయటం కాకపోతే మాటలు దూరం పెట్టేసేయటం, మాటలు తగ్గించేయటం ఇవన్నీ కూడా మొదలుపెట్టారు. మాట మొదలుపెట్టినా కూడా అవతల వ్యక్తి ఏంటంటే మేకుగా తయారయ్యారు. ఇవ్వాలి చెయ్యాలి అని చెప్పేసరికి ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి కూడా అర్థం కాని ఒక పరిస్థితుల్లోకి నువ్వు వచ్చేసి కుమిలిపోయే అవకాశం ఉంది. అంటే నమ్మకం మీద దెబ్బ పడిందమ్మా. దెబ్బ అంటే చివరికి ఎలాంటి దెబ్బ అంటే అర్థమైనటువంటి విషయం అంటే నమ్మకం మీదనే పెద్ద దెబ్బ పడిందని చెప్పుకోవాలి తల్లి. ఎవరైనా సరే గుడ్డిగా నమ్మి చెప్పుకునే విషయాలు, చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా చెప్పుకుంటే చివరికి ఇలాగే బాధపడవలసి వస్తుంది. ఎంత పొరపాటు చేశాను, ఇంత పిచ్చి పట్టిందా నాకు, ఏమన్నా మతిపోయిందా, మతిపోయి ఈ రకంగా చేశానా అని చెప్పి నీలో నువ్వే బాధపడి కుమిలిపడే రోజులు వస్తాయి. జ్ఞానోదయం అయ్యే రోజులు కూడా నీకు వస్తాయి. ఏం చేయాలి అసలు, ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి చివరికి ఏంటంటే చాలా సొమ్ము కూడా ఖర్చు చేసుకుంటావు వాళ్ళ కోసం. చివరికి ఏంటంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, నా వల్ల కాదు, నేను ఇవ్వను, నమ్మినందుకు ఈ మాత్రం నాకు జరగాల్సిందే అని చెప్పి చివరికి విషయాన్ని అర్థం చేసుకుని ఇక రాజీ పడి ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేయడం మొదలు పెడతావు. పెట్టేశావు కూడా ఇప్పటికే. ఇక ఆ వ్యక్తితో మాటలు అనేవి చాలా వరకు కూడా పూర్తిగా మానేశావు. అలా ఏంటంటే ఇక ఏదైతే అది అయిపోయింది. కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, పలానా వ్యక్తిని నమ్మవద్దు, మన కుటుంబంలో ఎక్కడ కూడా కనిపించినా నువ్వు కూడా నువ్వు మాట్లాడవద్దు, రానివ్వద్దు. ఇలా జరిగినందుకు నేను చేసిన దానికి బయటకు చెప్పుకోలేక చాలా భరించాను. ఇలా జీవితంలో నువ్వు కూడా ఎవరిని నమ్మి ఏది కూడా చెప్పవద్దు ఇవాళ అని చెప్పేసి వీళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా జ్ఞానోదయం అయ్యింది తల్లి నీకు. అందుకే తల్లి ఇవాళ రోజు నుంచి కూడా మంచి అనిపించింది, రేపటి రోజున చెడు అవ్వవచ్చమ్మా. ఏ విషయమైనా సరే ముక్కు మొహం తెలియని వాళ్ళకి, ఎందుకంటే తెలిసిన వాళ్ళకి నమ్మటం ఈ రోజుల్లో అంతంత మాత్రంగా ఉంది. అట్లాంటిది ముక్కు మొహం తెలియని వ్యక్తులను నమ్మేసి నీ సొంత విషయాలను ఎలా చెప్తావు? నీ లావాదేవీలను ఎలా చెప్తావు? నీ బలాలు బలహీనత ఎలా చెప్తావు? ప్రతి విషయాన్ని ఎలా చెప్తావు? ఇలా తీసుకువెళ్ళి నీ జీవితాలను వాళ్ళ చేతుల్లో పెట్టేశావు. ఎలా వాళ్ళ సలహాలను పాటిస్తూ ఉంటావు? కనుక ప్రతి ఒక్క విషయం కూడా తెలియని వ్యక్తులు ఎవరైనా సరే అవనివ్వండి, దయచేసి కొంచెం నమ్మటం తగ్గించు తల్లి. ఎంత మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో, మంచిగా ప్రవర్తించు. అలాగని నమ్మేసి ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి వాళ్ళ దోసిట్లోకి నింపేయమని కొన్ని ప్రతి రహస్యాన్ని దయచేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పుకోవద్దు బిడా. ప్రతి విషయాన్ని చెప్పుకుంటే ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకో తల్లి, ఏ మనిషి అయినా సరే నీకు కంటికి కనిపించినా కనిపించకపోయినా, నీకు కనిపించే వాళ్ళు అవ్వచ్చు, కనిపించని వాళ్ళు కూడా అవ్వచ్చు. ఏ మనిషి అయినా సరే దయచేసి పూర్తిగా నువ్వు నమ్మవద్దు. వాళ్ళ మాటలన్నీ కూడా నువ్వు నిజాలని నమ్మవద్దు. నమ్మితే మాత్రం చాలా నష్టపోయేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏమి ప్రయోజనం ఉండదని గుర్తుపెట్టుకో. ఎవరిని పడితే వారిని నమ్మి సొమ్ము నష్టం చేసుకోవద్దు, ఆస్తి నష్టం చేసుకోవద్దు. మాటల వేదనలాగా భావించు మాటలను, వాళ్ళ మౌనాన్ని కూడా ఒక వరంలాగా భావించడం, వాళ్ళ కడచూపుకి సంతోషం పడిపోవడం మనిషికి చేశామంటే వాళ్ళలో ఉన్నటువంటి అసలు మనుషులు బయటకు వచ్చారంటే మాత్రం అది భరించడం నీ వల్ల కాదు బిడ్డ. అందుకే నేను చెప్పాను, గుండె గుప్పెట్లో పెట్టుకుని విను, గుండె నిబ్బరం చేసుకుని విను. నీకు అయిన వాళ్ళే, నీకు బాగా కలిసిన వాళ్ళే, నీకు కావలసిన వాళ్ళే నిన్ను నమ్మించి మోసం చేయబోతున్నారు, జాగ్రత్త అని ఎందుకు చెప్పానో తెలుసా? ఇందుకేనమ్మా. అలా కనుక వాళ్ళు చేశారంటే భరించడం నీ వల్ల అయితే కాదు. ఏ మనిషి అయినా సరే ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో అసలు నమ్మవద్దు. ఎవరినైనా సరే ఎవరు చెప్పినా కూడా పలానా వ్యక్తులు మంచి వాళ్ళండి, నమ్మవచ్చండి అంటే కూడా నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. సరే మంచివాడైనా సరే మంచిదే, అలా అని నా జాగ్రత్తలో నేను ఉంటాను అని అలా ఉండు. అంతేకాని ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేవు తల్లి. కనుక ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మవద్దు, గుడ్డిగా చేయొద్దు. ఏదైనా సరే నీ వ్యక్తిగత విషయాలు అనేవి నీకు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయి. తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు, తెలియని వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసింది వాళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళకి ఏదైనా మంచి జరిగితే చెప్తూ ఉంటారు. కానీ అది వినాలా వద్దా అనేది నీ నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ నీకు వినాలనిపిస్తే విని వదిలే, లేదంటే వినడం ఇష్టం లేకపోతే నాకు చెప్పొద్దండి అని చెప్పేసే. ప్రతిదీ కూడా ఇలా ఎవరైనా సరే కానీ ఏదైనా చెప్పే చెప్తే కనుక ప్రతిదీ నువ్వు చేయవద్దు. గుడ్డిగా ఏది కూడా నువ్వు చేయవద్దు. డబ్బుల విషయాల దగ్గర జాగ్రత్తగా ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వవద్దు. నిజంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకంటే అది నీకు నీ మనసుకు చెప్తుంది కదా, అప్పుడు వాళ్ళకి సహాయం చెయ్యి. కానీ అంత మాత్రమే కాదు, వారు మోసగాళ్ళైతే వారికి అసలు ఇవ్వనే వద్దు. సొంత విషయాలు కూడా ఎవరికి చెప్పవద్దు. ఎప్పుడైనా ఎక్కడైనా కూడా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించు. మళ్ళీ నువ్వు చేసుకున్నటువంటి పొరపాట్లో ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని ప్ర అస్సలు ప్రయత్నించవద్దు. తప్పు ఇక్కడ పూర్తిగా నీది, నువ్వే దిద్దుకోవాలి. ఎందుకో తెలుసా, ఇక్కడ తప్పు నీదమ్మా, నీది కదా. నువ్వు వినడం కూడా తప్పే, చేయడం కూడా నువ్వు తప్పే, నువ్వే తప్పు చేసావు. గుడ్డిగా అనుసరించడం కూడా తప్పే. ఇలాంటివన్నీ నువ్వు చేసావు. అటువంటివి నువ్వు చేసి ఎదుటి వారి మీద నిందలు వేయటం కూడా తప్పే కదా. ఇది పూర్తిగా నీ తప్పు కనుక జాగ్రత్త. ఇక్కడ ఎలా అంటే ఒక గొర్రె కషాయం నమ్మినప్పుడే కదమ్మా బిడ్డ గొర్రెను శిక్ష పడుతుంది. అలాగే ఇక్కడ నువ్వు నమ్మావు, గుడ్డిగా అనుసరించావు, ప్రతిదీ చెప్పుకున్నావు, తప్పు నీది, తప్పు నీది, నువ్వు సరిదిద్దుకోవాలి. ఇక జన్మల జీవితంలో ఎలాంటి తప్పు ఎప్పుడు చేయకు, పొరపాటు అస్సలు చేయొద్దు. అందరిలో మంచితో ఉండు, మంచిగా మాట్లాడు, కలిసిమెలిసి ఉండు అందరితో. ఎంతవరకు నీ సొంత విషయాలు ఏమీ కూడా ఎదుటి వారికి మరి చెప్పనంత వరకు, ఎదుటి విషయాలు ఏవి కూడా నీ మనసులో తీసుకున్నంత వరకు ఇలా ఉన్నావంటే నీవు ఎలాంటి చిక్కులు సమస్యలు అనేవి నీకు రావు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండటం నేర్చుకోవాలి తల్లి. కలిసిపోయినట్టే ఉండాలి. అలాగని సొంత విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళ దోసెట్లో నింపకూడదుగా. నీ బలాలు బలహీనతలు ఆయుధాలను తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వకూడదుగా. ఇచ్చావు అంటే ఎంత మంచివారైనా సమయం సందర్భం కోసం చూసి ఇలాంటి సమస్యలను నీ వాళ్ళ జీవితంలో వాళ్ళ నిజ స్వరూపాన్ని బయటకు తీసుకొచ్చి వారు ఆయుధాన్ని వాడారు అంటే ఇక నువ్వు జీవితంలో కోలుకోలేని దెబ్బతింటావు. తిరుగు వస్త్రం అనేది ఎటువంటి ఆయుధం వాళ్ళ చేతికి ఇచ్చేసావు కనుక నీవు చేయడానికి ఏమీ ఉండదు. జాగ్రత్త. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎలాంటి వ్యక్తి నీ జీవితంలో బయటపడి ఉన్నా, ఇక బయటపడినా తర్వాత బయట పడబోతున్నా కూడా జాగ్రత్త ఉంటారు. ప్రతి ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఎలాంటి వ్యక్తి ఒక్కరు ఉంటారు. నిజంగా తప్పకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి, జాగ్రత్త పడాలి అని చెప్పి ఈరోజు అమ్మవారైతే ఈ సందేశాన్ని అందిస్తున్నారు కదండి. అమ్మవారు మనకు ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అంటూ ఎంత అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు. నిజంగా ఈరోజు ఆ సందేశం మన ముందుకు వచ్చింది అంటే మరి అమ్మవారి ఆశీస్సులతోనే మనకు వచ్చింది అని నేనైతే భావిస్తూ ఉన్నాను. మరి అమ్మవారి కృప కరుణ కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి ఆశీస్సులతో మన కుటుంబాలకు మనకు అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను అమ్మవారు ప్రసాదించాలని మరొక్కసారి అమ్మవారిని వేడుకుంటూ మరలా మరో చక్కని అత్యద్భుతమైనటువంటి సందేశంతో మరలా మీ ముందు ఉంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.